Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా husband వాళ్ళ కజిన్ కూతురిది మ్యారేజ్ అయితే ఉందన్నమాట. సో మ్యారేజ్కి అయితే బయలుదేరాము. ఆల్మోస్ట్ 7 ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఈ హైదరాబాద్లో ఫుల్ వర్షాలు అండి. అసలు ఈవినింగ్ అయితే చాలు బాగా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. సో మేము బయలుదేరినప్పుడు కూడా అప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో నాగోల్లో మ్యారేజ్ అనమాట. సో అందుకోసం 1 అవర్ అయితే పట్టింది. ఇదే ఎంట్రన్స్ అండి. చాలా బాగుంది కదా, మంచిగా డెకరేట్ అయితే చేశారు. సో ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారనమాట. యాక్చువల్గా మార్నింగ్ నుంచే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట, మ్యారేజ్కి సంబంధించిన కార్యక్రమాలు. కాకపోతే మేము ఈవినింగ్ రిసెప్షన్కి అయితే వచ్చాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అంటే నెక్స్ట్ డే అనగా 3 ఓ క్లాక్కి మ్యారేజ్ ఉంది. సో ఈరోజు నైట్ రిసెప్షన్ కోసం అయితే అటెండ్ అయ్యాము. వీళ్ళందరూ మా husband side relatives అనమాట. సో వీళ్ళందరూ ఏంటంటే ఆ పెళ్లి కూతురు వాళ్ళ బాబాయిలు, పిన్నులు అందరూ అనమాట. వచ్చిన వాళ్ళని రిసీవింగ్ చేసుకోవడం కానివ్వండి, మంచిగా అందరినీ పలకరించడం కానివ్వండి చేస్తున్నారు. సో ఇది మొత్తం ఎంట్రన్స్ బయట అనమాట. వీళ్ళందరూ మా husband వాళ్ళ కజిన్ సిస్టర్స్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరండి. చాలా బాగుంది ఫంక్షన్ హాల్, చాలా పెద్దగా మంచిగా అంటే బాగా స్పేసియస్గా బాగుందనమాట. సో అందరూ వచ్చాం. చాలా డేస్ తర్వాత అందరూ కలుస్తారు కదా, అందుకోసం అందరూ హ్యాపీగా అందరినీ మాట్లాడడం కానివ్వండి, రిసీవ్ చేసుకోవడం కానివ్వండి. చాలా ఇయర్స్ తర్వాత కూడా కొంతమంది వచ్చారు. అలా అందరూ వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకున్నారు. తినైతే చాలా యాక్టివ్ అండి, చాలా బాగా వర్క్ చేస్తారు. ఎక్కడికి వచ్చినా చాలా ఎంజాయ్ చేస్తూ అందరినీ మాట్లాడడం కానివ్వండి, అసలు చాలా బాగుంటారనమాట. తిను మా పెళ్లి కూతురు వాళ్ళ బాబాయ్ అనమాట. సో చాలా యాక్టివ్ అండి. తను వాళ్ళ మామయ్య, మేనమామ, రెడ్ షర్ట్ వేసుకున్న అతను. సో వీళ్ళందరూ వచ్చేసి షూట్ చేసేవాళ్ళు అనమాట, వీడియోగ్రాఫర్స్ కానివ్వండి, ఫోటోగ్రాఫర్స్ కానివ్వండి మొత్తము. సో ఇటు సైడ్ వచ్చేసి పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు అనమాట. సో ఇటు సైడ్ పెళ్లి కొడుకు వాళ్ళు మొత్తం కూర్చొని ఉన్నారు. అక్కడ చూసారా పందిట్లో అబ్బాయి అమ్మాయి చాలా ముద్దుగా ఉన్నారండి, ఇద్దరు చాలా బాగున్నారు క్యూట్గా. సో ఇప్పుడిప్పుడే అందరూ వచ్చి వాళ్ళని విష్ చేసి చెప్పేసి అందరూ డిన్నర్కి అయితే స్టార్ట్ అయ్యారనమాట. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి 7:30 దాటిపోయింది. ఇంకా ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారు. అందరూ వచ్చి వాళ్ళకి పైన వెళ్ళి అందరూ విష్ చేస్తున్నారు. చాలా బాగుంది కదండి డెకరేషను, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అసలు. ఎంత బాగుంది లాంగ్ నుంచి ఆ వ్యూ కానివ్వండి, చాలా బాగుంది. సో ఇంకా అందరూ అలా వన్ బై వన్ అందరూ వచ్చి పైకి విషెస్ అయితే చెప్తున్నారు. ఇంకా మేము కూడా చెప్పేద్దామని చెప్పి మేము కూడా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మ్యారేజ్ ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ ఉంది. కాకపోతే మ్యారేజ్కి ఉండాలి అనుకున్నాం, కానీ కాకపోతే మా husband కొంచెం ఫీవరిష్గా ఉండి ఇంకా ఓపిక లేకుండే, అందుకోసమే ఇంకా రిసెప్షన్కి అయితే అటెండ్ అయితే వెళ్ళిపోయాము. మా తోడుకోడలు ఆవిడ, మా పెద్ద తోడుకోడలు అనమాట, మధ్యలో ఉన్న ఆవిడ. తను వచ్చేసి మా husband వాళ్ళ కజిన్ హస్బెండ్. సో ఇలా అందరం కలిసినప్పుడైతే చాలా బాగుంటుందండి, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది సరదాగా. ఎప్పుడు మా husband side వాళ్ళని మీకు చూపించలేదు వీడియోలలో, ఫస్ట్ టైం ఇప్పుడే మీకు అందరినీ చూపించడం అనమాట. యాక్చువల్గా వాళ్ళని మేము ఎప్పుడు ఇట్లా ఫంక్షన్స్కి అట్లా మీట్ అయినప్పుడే వాళ్ళని మేము ఈ వీడియో తీయగలను అనమాట. లేకపోతే చాలా రేర్గా వాళ్ళని మేము చూపించడం మీకు. సో అలా అందరూ మా husband side వాళ్ళందరూ వచ్చారు, చాలా మంచిగా అనిపించింది. సో మా భవ్య చూసారా ఎలా సిగ్గుపడిపోతుందో వీడియో తీస్తున్నానని చెప్పి. సో ఇంకా అందరిని అయితే ఇంకా పైకి వచ్చేయమంటున్నారు మా husband, వచ్చి మనం కూడా విషయం చెప్దాం పదండి అంటున్నాడు. సో నేనేమో ఇంకా అందరినీ ఒకసారి వీడియోతో కవర్ చేస్తున్నాను అనమాట. తిను కూడా మా రిలేటివ్స్ ఆవిడే, మా husband side వాళ్ళే అనమాట. సో అలా అందరినీ చూసి అందరితో మాట్లాడి సరదాగా ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే టైం స్పెండ్ చేసేసి ఎట్టకేలకైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసి ఇంకా 10:30కి అట్లా బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. సో చూసారా ఎంత బాగుందో ఫంక్షన్ హాల్, చుట్టూ మంచిగా స్పేసెస్గా కానివ్వండి, మంచిగా ఎంతమంది వచ్చినా బాగుంటుంది అనమాట. తినొచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ పిన్ని, మీకు ఇందనే చెప్పాను కదండి, తను చాలా మంచిగా ఎక్కడున్నా హెల్ప్ చేస్తాడని. తను వాళ్ళ husband అనమాట. ఎక్కడికి వచ్చినా సరదాగా పలకరిస్తాడండి ఆయన, అసలు భలే హెల్ప్ఫుల్ పర్సన్. సో అలా అందరము అలా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. వన్ బై వన్ ఒక్కొక్కరు వస్తున్నారు, పలకరిస్తున్నారు. సో ఇలా మేము కూడా ఇంకా పైకి ఎక్కేసి వాళ్ళకి పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి విషయం చెప్పడానికి అయితే పైకి అయితే వెళ్తున్నాం అనమాట. సో అలా తినొచ్చేసి మా పెళ్ళి కూతురు వాళ్ళ మేనత్త. సో మేనమామ మేనత్త కంపల్సరీ కదా. సో ఈవిడ ఇంకా తిరుగుతూ ఉన్నారు పాపం, వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు చూసుకోవడం కానివ్వండి, చాలా బాగా అందరికీ రిసీవింగ్ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి డిన్నర్ హాల్ అనమాట. అంటే మొత్తం ఇక్కడ అరేంజ్ చేశారనమాట, డిన్నర్ చేయడానికి కానివ్వండి, లంచ్ మార్నింగ్ లంచ్ కానివ్వండి, మొత్తము చాలా బాగున్నాయండి ఐటమ్స్ కూడా. అందరికీ ఏవైతే నచ్చిన ఐటమ్స్ కావాలో అలాంటివి మొత్తం ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. బాగున్నాయి వంటలు అయితే. సో అన్ని రకాల ఐటమ్స్ పెట్టారు, స్వీట్స్ దగ్గర నుంచి హాట్స్ కానివ్వండి, పానీపూరి అని, జిలేబీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే పెట్టారనమాట. సో అలా మేము కూడా ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి వెళ్ళిపోదాము, వర్షం వస్తుంది కదా అని చెప్పి ఇంకా మేము కూడా తినడానికి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ ఎంట్రన్స్లో వచ్చేసి ఇది పానీపూరి బాగుందండి, చాలా బాగుంది, మంచిగా టేస్టీగా ఉందన్నమాట. సో మేము కూడా కొంచెం అది స్టార్టింగ్లో అది టేస్ట్ చేసాము. సో అలా మొత్తం జనాలు అయితే వన్ బై వన్ వచ్చి ఇప్పుడిప్పుడే డిన్నర్కి స్టార్ట్ అయ్యారు. సో ఎందుకంటే ఇంకా దూరం ఉన్న వాళ్ళు ఏంటంటే మ్యారేజ్కి అటెండ్ అవ్వకుండా ఓన్లీ రిసెప్షన్ అయితే చూసుకొని వెళ్ళిపోతున్నారనమాట. సో ఇంకా మేము కూడా అలాగే చేద్దామని చెప్పి ఇంకా మేము కూడా తినేస్తున్నాము. ఇంకా మా వాళ్ళు అందరూ రావాలి, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళందరూ వన్ బై వన్ వస్తూ ఉన్నారు. మా తోడికోడలు, నేను తినొచ్చేసి చూసారా సిగ్గుపడిపోతుంది. తిని కూడా ఆ పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు అవుతుంది ఇది. సో వాళ్ళ పిన్ని కూతురు అనమాట. వీడియో తీస్తాను రావే అంటే దానికి సిగ్గంట, ఓన్లీ ఫోటో తీసుకో అంటుంది. సో తిని కూడా జాబ్ చేస్తుంది అనమాట, బీబీఏ అయిపోయింది. సో సిస్టర్ కూడా ఉంది తినికి. సో చాలా ఫ్రెండ్లీగా బాగా మాట్లాడుతుంది అసలు పోయినప్పుడల్లా. అసలు వర్షం అయితే ఫుల్ ఉందండి. అసలు ఇలా డ్రెస్ అయితే ఇలా కింద అంతా తడిచిపోతుంది, మొత్తం కింద అంతా వాటర్, ఎలా నడవాలో కూడా అర్థం అవ్వట్లేదు, ఇలా పట్టుకొని నడుస్తున్నాను. సో ఇది అండి, ఇలా అయితే సరదాగా ఎంజాయ్ చేసి అయితే రిసెప్షన్కి అయితే అటెండ్ అయ్యి వచ్చేసాము. Please like, share, subscribe my channel friends. I love you. Please subscribe first time చూసినట్లయితే. So bye friends.